సీతారామ దేవాలయం ఇది. ఇక్కడ అది చూడండి, రెండు వేల తొమ్మిదిలో ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినారు. అంటే మొదటగా నాకు తెలిసినంత వరకు ఇదే కట్టినట్టున్నారు. తర్వాత మిగతా టెంపుల్స్ అన్నీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్టున్నారు, కన్స్ట్రక్షన్ చేసినట్టున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇక్కడైతే పూజలు ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఈ టెంపుల్ ఆవరణంలోనైతే మనకి వీలైనంత దొరుకుతుంది ఇన్ఫర్మేషన్ అయితే. మా మామ గణపతి నాయన గణపతి నాయన అని గట్టిగా అడుగుతున్నాడు. ఈ టెంపుల్లో ఆయన ప్రత్యేకత ఏదో ఉంది మొత్తానికి. వరు వరుడు రాముడు, వధువు సీతమ్మ.
ఒక షార్ట్ వీడియో.
మస్తు అయితే
ఇప్పుడు మెయిన్ దాత
ఎవరు లేదు, విరాళాలు రా అంతే.
నడిపించడానికి
అంటే ట్రస్ట్ ఒకటి ఉంటుంది, ట్రస్ట్కి ఫండ్ కలెక్ట్ చేస్తుంటారు, దానికి సంబంధించిన అకౌంట్లు అవన్నీ ఉంటాయి.
అంటారు.
ఇది న్యూ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనుకుంటా. అది ఇప్పుడు ఇందాక మనం చూసింది ఇది అలివేలు మంగమ్మ, మరి పద్మావతి తెలియదు. ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంటున్నారు. మనం ఇప్పుడు ఈ టెంపుల్ లోపల వైపు చూద్దాము.
డిజైన్ బాగా డిజైన్ మంచిగా.
చూడండి,
ఒక్కసారి
అసలు ఈ టెంపుల్ ప్రత్యేకత అయితే చాలా ఉంది, చాలా సూపర్గా ఉంది అసలు. అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. అది ఫస్ట్ ఓపెన్ అయింది. అది అది కాశిరెడ్డి నాయన టెంపుల్ అంతా అలా కలర్గా కనిపిస్తున్నది. ఇదేమో మరి అన్నీ కొత్తగా ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కాబట్టి ఏ టెంపుల్ ఏదని తెలిసేంత గైడ్ కూడా మన దగ్గర అయితే లేడు. జస్ట్ నేను వచ్చినాను కాబట్టి చూపిస్తున్నాను అంతే.
విజిటర్స్ వీళ్ళు కూడా. ఇవి ఏడు వాకిళ్ళు అంట. ఇప్పుడు మనం ఫస్ట్ వాకిలి ఇది, తర్వాత ఇది రెండో వాకిలి.
సెవెన్ ఎంట్రీస్ మొత్తం
ఆ?
సెవెన్ ఎంట్రీస్
ఇదో ఏడు వాకిళ్ళ ఎంట్రన్స్ ఇది.
ఏడు వాక్యం
ఆ, తిరుమల దేవస్థానం లాగా తయారు చేస్తున్నారు.
అతను మొక్కకొస్తుంది
ఆ, ఇది ఇది మొదటి వాకిలి,
నిజంగా మొగలుగా.
ఇది రెండో వాకిలి, ఉమ్. ఇది మూడో వాకిలి, ఇది మూ- నాలుగో వాకిలి. సేమ్ ఉన్నాయి చూడ్డానికి, కానీ ఏడు వాకిళ్ళు అంటే అసలు సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇంకా అంత కన్స్ట్రక్షన్ దశలోనే ఉంది, అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉంది. ఐదు, ఆరో వాకిలి.
ఏ ఆడుకుందా ఉన్నారు, ఎవడుకుందా ఉన్నారు.
ఉమ్, మా మామ పూలు సెర్చ్ చేస్తున్నాడు.
ఓకే.
ఇది ఏడో వాకిలి, ఇది ఏడో వాకిలి.
ఇక్కడే
హుండే, ఇది హుండీ. వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించినారా?
అంటే ప్రస్తుతానికి.
ఓకే.
తర్వాత మళ్ళీ పెద్ద విగ్రహం ఏడుంది?
తర్వాత
పక్కన చేసినారా? అన్ని విగ్రహాలు దాంట్లో పెట్టినా. అవునా?
తెచ్చినారు అప్పుడే. ఆయనకు తెలిసి బాగా ఈ ఆలయ చరిత్ర గురించి. ఒకసారి నాది ఆల్రెడీ ఉంది.
అంటే అమ్మడంటే ఉంది.
కానీ ఈ రోజుల్లో కూడా ఇది బాగా మొత్తం రాతి కట్టడాలు. ఎక్కడే కానీ మనం జనరల్గా ఉపయోగించేటువంటి ఇటుకలు కానీ అట్లాంటివి ఏమి లేదు. కంప్లీట్గా R R masonry with cement mortar అనమాట. మోటార్ కూడా ఇందులో శాండ్ మిక్స్ అయినట్టుంది, సంథింగ్ ఏదో యూజ్ చేస్తున్నారు వీళ్ళు కెమికల్ కోసం. ఆ, అంటే ఇంకా మన హిందూ టెంపుల్స్లో జనరల్గా పాటించే నమ్మకాలు ఈ పబ్లిక్ ఏర్పాటు చేసినవి, టెంపుల్ వాళ్ళు అయితే కాదు. ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉండడం వల్ల ఇంకా ఇంత మబ్బుగా ఇట్లా ఉంది. శంకు, ఇతల చక్రమా, ఇతల చక్రం. జై జై కాశిరెడ్డి నాయన. మెయిన్లీ ఈ టెంపుల్ అయితే కాశిరెడ్డి నాయన ప్రతిష్ఠించారు. ఆలయం చుట్టుపక్కల ప్రదేశాలు ఇవి. ఆవులు, ఈ టెంపుల్కి సంబంధించిన ఆవులు అవన్నీ కూడా.
అభిషేకం అభిషేకం కావాలన్నప్పుడు
ఆవులకి నీకు మేత వేయాలంటే కూడా కష్టమే.
అదేనా రిజర్వాయర్?
ఇట్లా వందర ఇట్లే
అంతా ఎండిపోయిన గడ్డి ఇదంతా.
అది కాలువ,
కాలువ అన్నట్టుంది పోయి
కాలువేనా?
రిజర్వాయరా
వీడియో ఆన్ చేసుకుని అట్లే పోతావు నువ్వు.
మాట్లాడుతున్నా కదా.
అట్లా కాదరా నేను తీయాల్సింది.
ఇదో ఈ కన్స్ట్రక్షన్కి సంబంధించిన యాక్టివిటీస్ అన్నీ ఇక్కడే జరుగుతున్నాయి. అంటే ఆ రాళ్ళు చెక్కడం కానీ, శిల్పాలు తయారు చేయడం కానీ, ఆ రాళ్ళనన్నిటినీ వాళ్ళు వీడు అంటే ఇక్కడ ఈ కాలువ ఉన్నట్టుంది ఇది.
వాటర్ ఏంటికి లేవు ఇక్కడ, వాటర్ ఉన్నాయి ఉన్నాయి నీళ్ళు ఇట్లే పైన పోవచ్చురాండబా.
ఇక్కడ ఈ ప్రదేశం వావ్ కంప్లీట్గా చాలా బాగా వాటర్
మీరు చెప్తే నమ్ముతారో లేదో, ఆవుల్ని చూడండి, ఎవరూ మేపడం లేదు.
అయినా కూడా అవి వాటంతట అవే మెస్తాయా?
మేస్తున్నా ఇక్కడికే వస్తాయి, వాటర్ తాగుతాయి, మళ్ళీ ఇలా గుడి దగ్గరికి వస్తాయి, ఉంటాయి అవి.
ఓకే, అవి కరెంటు పోల్ ఏంది నీళ్ళల్లో పెట్టినారు? నీళ్ళు ఎక్కువైతే పరిస్థితి ఏంది?
ఇంకా వేరే ఇక్కడ సైడ్ నుంచి లాగారు కదా, అది పాతది ఉన్నట్టుంది,
అయినా పవర్ ఉంటాయా? కానీ
తీసేసినట్టున్నారు కదా. డీపు లేదుగా అక్కడ.
డీమ్ అయితే లేదు.
ఇక్కడ ఇచ్చినారుగా, అక్కడ కొత్తది పెట్టినారుగా.
ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి సంబంధించిన అన్ని ఇక మిషనరీ ఇవన్నీ ఇక్కడ వీళ్ళు ప్రస్తుతానికైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇలా దూరంగా కనిపిస్తుంది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇట్లే ఇట్లా పోయి
అక్కడ కనిపిస్తుంది.
వాళ్ళు పోతున్నారు ఇంకా అక్కడ మన కారు దగ్గరికి. మనం మనం పోదామా?
ఇట్లా పోయి అట్లా పోను.
పా ఫాస్ట్గా పా.
నీ రకమది.
వీడు అట్లే వాడుతుంటారులే కానీ వీనితో ఏం పట్టించుకోవద్దు. అది ఫస్ట్ చూసింది అది బ్రహ్మాయి టెంపుల్, ఇది మంగమ్మ టెంపుల్. ఇక్కడ ఎదురుగా అండర్ కన్స్ట్రక్షన్. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్. అది అక్కడ ఒక స్తూపం కడుతున్నారు. ఇక్కడ రెడ్ బ్రిక్ ఇక్కడ కనిపిస్తున్నాయి రెడ్ బ్రిక్స్, అవి కంప్లీట్గా మన పట్టలతో కప్పేసినారు. అది ఒక పద్మావతి టెంపుల్, అక్కడ ఏదో స్తూపం కడుతున్నారు. ఇదంతా ఇంకా ఇది కంప్లీట్గా ఇది టెంపుల్ ఆవరణం అన్నమాట. చాలా పెద్ద టెంపుల్ అని చెప్పుకోవచ్చు, అంత ఆషామాషిగా అయితే లేదు. ఇంకా ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పటికీ జనాలు అయితే తండోపతండాలుగా గట్టిగానే వస్తున్నారు. అది చూడండి, అదంతా అక్కడ కనిపిస్తున్నాయి కదా ఆవులు, అవి కంప్లీట్గా ఎవరు మేపరంట దానిలోని, వాటంతట అవే మేస్తుంటాయంట, వస్తుంటాయంట. ఆశ్రమానికి దాతలు ఇచ్చినటువంటి ఆవులు అవన్నీ. ఇదంతా టెంపుల్ ఆవరణం. అక్కడ మా వాళ్ళైతే అక్కడ పోతున్నారు. ఆ ముందు కనిపించేది ఆ లారీ దగ్గర అక్కడంతా అన్నదానము, నిత్య అన్నదానం అంట, ఎప్పుడూ ఉంటుందంట. కంప్లీట్గా ఇక్కడ మరి ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారు అనేది డీటెయిల్స్ అయితే క్లారిటీగా తెలియవు, కానీ మొత్తం అన్ని రకాల ఫెసిలిటీస్తోనైతే రెడీ చేయడానికి వీళ్ళైతే సాయశక్తుల కృషి చేస్తున్నారు. చూడాలి మరి ఇంకా ఎంత టైం తీసుకుంటుందో. ఇప్పటికే ఇది స్టార్ట్ అయ్యి కూడా పది సంవత్సరాలు దాటింది అంటున్నారు. ఇంకా ఎంత టైం తీసుకుంటుంది అనేది అయితే తెలియదు. అదే అది అక్కడ కనిపిస్తున్నదంతా అది అన్నదాన సత్రం కోసం ఏర్పాటు చేయబడింది. ఆ ముందు ఒకటి రిజర్వాయర్ కూడా ఏర్పాటు చేసినారు ఈ టెంపుల్ కోసం అని. అంతే, ఫెస్టివల్ సందర్భంగా జనాలు అయితే బాగానే వస్తున్నారు గట్టిగా. ఇప్పుడు ఇది ఇక్కడ కూడా ఒకటి వాడుకలోకి వచ్చిన టెంపుల్ ఉంది. ఇప్పుడు దాంట్లో పోతున్నాం మేము, చూద్దాం. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇక్కడ. ఇదంతా ఇంకా విజిటింగ్ టైపు.
ఇది నేను తీరా నేను అవి చెప్తాను. ఇవన్నీ ప్రతిష్ఠించడానికి ఏర్పాటు చేసిన, ఇందాక మనం చూసిన టెంపుల్స్లో ఈ విగ్రహాలే పెట్టబోతున్నారు. అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న టెంపుల్స్ చూసాం కదా మూడు, ఆ మూడింట్లో ఈ విగ్రహాలు ప్లస్ కొన్ని చోట్ల మండపాలు కడుతున్నారు. ఆ మండపాలన్నింటిలోనే ఇక్కడ మొత్తం విగ్రహాలన్నీ ఇక్కడ పెట్టినారు. ఇది త్వరలోనే ఈ గుడి కంప్లీట్ అయిన తర్వాత అది మెయిన్ విగ్రహం ఇక్కడ ఉంది వెంకటేశ్వర స్వామిది. ఇవైతే ప్రస్తుతానికి లాక్ చేయబడినాయి, ఎవరికి లోపలికి అయితే ప్రవేశం లేదు.
నరసింహస్వామి.
అటు చాలా విగ్రహాలు ఉన్నాయి. మొత్తానికైతే చాలా గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ టెంపుల్ని ఒక గొప్ప వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అయితే చాలా గట్టిగా వాళ్ళు వాళ్ళ వంతు కృషి, వాళ్ళ ధైర్యం.
చాలా ఇంకా లెంత్ అవుతుందేమో ఇది.
ఇప్పటికే చాలా వరకు చాలా జనాభా వస్తున్నారు. ఇంకా అయిపోయిన తర్వాత అయితే చాలా ఎక్కువ జనాభా వచ్చే అవకాశం ఉంది ఇక్కడికి ఫ్యూచర్లో. ఇప్పుడు రాయలసీమ తిరుపతిలో తిరుపతి ఎట్లుందో, ద్వారక తిరుమల అక్కడ ఉత్తరాంధ్ర సైడు చిన్న తిరుమల అని ఎట్లా పిలుస్తారో, రాబోయే రోజుల్లోన ఈ నంద్యాల డిస్టిక్లో ఇక్కడ వెలిసి సీతారామపురం గ్రామంలో వేసినటువంటి ఈ టెంపుల్ని కూడా తిరుపతికి మరొక మార్గంగా ఎంచుకునే అవకాశం అయితే చాలా పుష్కలంగా ఉంది. ఇక్కడ ఏర్పాటు చేస్తున్న ఈ ఏర్పాట్లను బట్టి చూస్తే టెంపుల్ని అయితే చాలా పెద్ద స్థాయిలోనే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు వీళ్ళు. హ్యాట్సప్ మొత్తాన్ని.
ఆఫ్ చేద్దాం.
జిల్లాలోని ఒక ప్రస్తుతానికి నంద్యాల జిల్లాకి వచ్చినటువంటి ప్యాపిలి మండలంలో ఒక కొండ ప్రదేశం ఇది. ఇక్కడ కాసిరెడ్డి నాయన అనే ఒక చాలామంది మనం వినే ఉంటాం ఆశ్రమాల గురించి. అందులో భాగంగానే ఇది ఒక ఆశ్రమం. దీంట్లోన వీళ్ళు డెవలప్ చేసిందంతా నేను మున్ముందు చూపిపోతున్నాను. ఈ మొత్తం టెంపుల్ విజిట్ చేసిన తర్వాత దాదాపుగా పదిహేను సంవత్సరాల నుంచి ఈ ఈ టెంపుల్ యొక్క నిర్మాణం జరుగుతుందని మాకు ఇక్కడ వేసిన శిలాశాసనాలని, ఇక్కడ రాసిన నేమ్ బోర్డులను బట్టి అర్థమవుతుంది. ఈ టెంపుల్ని అయితే చాలా ప్రత్యేకంగా కనబడుతుంది ఇక్కడ చూస్తున్న దాని ప్రకారం. ఇప్పుడు జనరల్గా అయితే మనం తిరుపతిని విజిట్ చేస్తాము, కానీ ఉత్తరాంధ్ర వాళ్ళు అయితే తిరుపతికి రాలేని పక్షంలో వాళ్ళు ద్వారకా తిరుమల అనే ఒక టెంపుల్ ఉంటుంది అక్కడ.
ఆ టెంపుల్ని విజిట్ చేస్తారు మోస్ట్ ఆఫ్ the people. ఇప్పుడు రాయలసీమ ప్రాంతానికి కూడా రాబోయే కొన్ని ఒక పది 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 సంవత్సరాల తర్వాత తిరుమలకి వెళ్ళలేము అనుకున్న ప్రతి ఒక్కరు ఇదే టెంపుల్ని ఆప్షన్గా ఎంచుకునే అవకాశం అయితే లేకపోలేదు. ఈ మొత్తం టెంపుల్ తిరిగిన తర్వాత నాకు అనిపిస్తున్నది అయితే ఇది. ఇక్కడ ఈ పదిహేను సంవత్సరాల నుంచి జరిగిన దాని గురించి మాకంటే కొంచెం ఎక్కువ తెలిసిన పెద్దలు అయితే ఉన్నారు. వాళ్ళని ప్లస్ మరి మనతో పాటు వచ్చిన ఇద్దరు యువకుల్ని కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటనేది కూడా మనం కనుక్కునే ప్రయత్నం అయితే చెప్ చేస్తాను. కానీ మాకైతే ఎవరికి కూడా యువకులకైతే అంత నాలెడ్జ్ లేదు. కానీ వాళ్ళిద్దరికీ ఆలయాల గురించి కానీ దాని చరిత్రల గురించి కానీ వాళ్ళకి చాలా కొద్దిగా సుదీర్ఘ అనుభవం అయితే ఉంది వాళ్ళకి. ఆ విషయమే అడిగే ప్రయత్నం అయితే చేస్తాను. మామ, మీరు ఇంతకుముందు ఎప్పుడన్నా ఇక్కడ విజిట్ చేసినారా? అసలు దీని గురించి మీకు ఎలా తెలిసింది ఈ టెంపుల్ గురించి?
వాళ్ళు చెప్పినా తెలుసు నాకు.
అవునా? ఇంతకుముందు ఎప్పుడు విజిట్ చేసినారు దీన్ని?
One year back.
One year back. అసలు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఈ టెంపుల్ని, ఈ ప్రదేశాన్ని ఇదంతా? నేను మళ్ళీ అడగాల?
వద్దులే.
చెప్పు చెప్పు మామ, నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. అంటే ఈ టెంపుల్ని చూసిన తర్వాత నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతున్నావు, ఫ్యూచర్లో ఇది ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ రాబోయే కాలంలో ఇంకా బాగా రెండో తిరుపతి కూడా కావచ్చని మా నమ్మకం ఇది.
మామ, మీరు ఇంతకుముందు విజిట్ చేసినప్పటికీ ఇప్పటికీ ఏం తేడాలు గమని
ఇప్పుడు one year one year back వచ్చాము ఇక్కడ. ఇంకా ఒక రూపాయి భాగం ఎక్కువ డెవలప్మెంట్ చేశారు. ఇంకా కూడా డెవలప్మెంట్ అవుతుంది ఇది.
ఈ డెవలప్మెంట్ అందరికీ ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయని మీరు?
విరాళాలే, విరాళాలు విరాళాలు ఎవరైతే ఎవరైతే సొంత అమౌంట్ వేసి కట్టడం లేదు.
విరాళాలే, కంప్లీట్గా విరాళాల మీద ఆధారపడి.
దాతలు మండలి ఏదో మొక్కుబడి ఇచ్చిన వాళ్ళు, మేము ఇప్పిస్తామన్న వాళ్ళు, నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు
బాబాయ్, మీరు ఇంతకుముందు వచ్చినప్పటికీ ఇప్పటికీ ఏం మార్పు గమనించినారు ఈ టెంపుల్లో?
వాళ్ళు ఇస్తారు. అదే ఇంతవరకు అయితే
బాగా అన్నీ ఇంకా మూసిండలేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఇంకా కొద్దిగా గర్భగుడిలో కొన్ని మూసినాయి.
లేదు.
ఇంతకుముందు వచ్చినప్పుడు ఉన్నట్టు అవకాశాలు లేవు. ఇంకా ఒక బొమ్మల విగ్రహాలు అంటే ఒక తాను పెట్టినారు కానీ లోపలైతే పెట్టలేదు. ఇంకా ఇంకా కొన్ని పెట్టినారు, కొన్ని పెట్టలేదు. ఇప్పుడు గణపతి నాయన అనే ఆయన వ్యక్తి కాశీరెడ్డి నాయన శిష్యుడు అంట ఆయన.
ఓకే.
ఆయన ద్వారా కొద్దిగా అన్నీ కొద్దిగా ముందు ముందుకు డెవలపింగ్ చేస్తున్నాడు, చేస్తూ జరుపుతూ ఉన్నాడు
ఆయన ఉన్నట్టు బాగా ఇది చేస్తున్నారు.
అంటే ఈ టెంపుల్కి మొత్తం ఇక్కడ
ముందుకి.
ధర్మకర్త మొత్తం ఆయన, ఆయనే, ఇంకా ఆయన కాదు ఆయనే.
బీజం పడ్డానికి కారణం ఆయనే. ఓకే. అయినా ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని స్థాపించాలంటే ఆయనకి ఏదో బలంగా పూనుకుంటే తప్ప ఇంత పెద్ద, ఎందుకంటే చిన్న చిన్న పనులు చేయడానికి తలకిందలు తపస్సు చేస్తున్నాం మనం.
ఎవరు మళ్ళీ ఆయన నాకు నాకు అంతే నేను తిని అడగడం లేదు. ఆయన మన మన సాక్షిగా వచ్చి నాకు ఇంత నా ముక్కోడి విరిగి నేను నీ లక్షలు ఇస్తా డబ్బులు అని డబ్బులు ఇచ్చేవాళ్ళు.
ఇలాంటి గొప్ప అవకాశాలు ఇచ్చే వ్యక్తి కూడా కావాలి కదా మనం. ఇన్ని డెవలప్మెంట్ చేయాలంటే ఎవరు సాధ్యం కాదంత.
బ్రో మీరు చెప్పండి, మీకు అంటే ఈ మొత్తం ఇప్పుడు మనం ఆలయాన్ని దాదాపుగా ఒక గంట సేపుగా మొత్తం వీక్షించినాము. అంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నవైతేనేమి, కన్స్ట్రక్ట్ అయిపోయిన టెంపుల్స్ అయితేనేమి, ఇంకా అక్కడ కొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి ప్రతిష్ఠించాల్సినవి. వీటన్నిటిని చూసిన తర్వాత మీకు ఈ టెంపుల్ వల్ల మీకేమనిపిస్తుంది? అసలు ఎలాంటి ఈ మీరు ఇక్కడ ఫీల్ అవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఇక్కడ ఇక్కడికి రావడం అంటే మామ వాళ్ళ స- సలహా ఒకటి, మీ సలహా వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఇంతకుముందు మాకు ఈ ఈ ప్రదేశం గురించి అసలు తెలియదు, ఉందని తెలియదు. సో ఇక్కడికి వచ్చాక చాలా బాగా కనిపిస్తుంది. అంటే ఈ టెంపుల్ ఇంత పెద్దగా, అంటే ఇంత గ్రాండ్గా కడుతున్నారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కూడా. సో ముందు ముందు ఇంకా బాగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నాను.
బ్రో మీరు చెప్పండి, అసలు ఈ టెంపుల్కి ఇక్కడికి బలవంతంగా వచ్చిన తర్వాత ఎలా ఫీల్ అవుతున్నారు?
నీ ఒపీనియన్ ఏమి? వచ్చిన దానికి నీ మనసు సాటిస్ఫై అయిందా లేదా?
అయింది.
అంటే ఏం ఫీల్ అవుతున్నారు మీరు ఈ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత?
చాలా బాగా ప్రశాంతంగా ఉంది టెంపుల్. ఇంకా కా కాబోయే ఇంకా డెవలప్మెంట్ ఇంకా బాగా అవుతుంది. మేము చెప్పడం కాదు, మీరు వచ్చి చూస్తే తప్పనిస్తే అది. నేను కూడా వీళ్ళు చెప్తుంటే నేను ఏమో అనుకోలేదు, ఇక్కడికి వచ్చి చూస్తుంటే తెలుస్తుంది.
యాక్చువల్గా నాకు ఈ ప్రదేశం గురించి దాదాపుగా రెండు వేల పదహారు ఆ టైంలోనే తెలుసు. బట్ ఏమంటే ఎప్పుడు నేను అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. కానీ అప్పుడు ఒక ఒక టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో ఈ సరౌండింగ్లో వర్క్ చేయడం జరిగింది.
అప్పుడు వచ్చినా
అప్పుడు వద్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఆ వీలు కుదరలేదు.
ఏం ఉండదు. ఆ టైంలో వచ్చిన
కానీ ఇప్పుడు వీళ్ళందరితో రావాలని ఉంది కాబట్టి ఆ రోజుల్లో నేను రాలేకపోయినాను. కానీ అప్పుడు ఏమి ఉండకపోయేదేమో వస్తే. కానీ ఇప్పుడు మాత్రం చాలా అసలు థ్రిల్లింగ్ ఎక్స్పీరియన్స్గా ఫీల్ అవుతున్నాం.
అప్పుడు వచ్చినా ఏం లేదు.
టెంపుల్ అయితే చాలా విశాలంగా, చాలా ఆహ్లాదకరంగా, చాలా కొండల మధ్యలో, ఇక్కడ పక్కనే రిజర్వాయర్ కూడా ఉంది, అంటే నీటి సౌకర్యం కోసం. ఆవులు కూడా చాలా వరకు ఉన్నాయి. కాసిరెడ్డి అసలు దానిలో ఎవరు మేపడం కానీ ఇలాంటిది ఏం జరగదని ఇక్కడ చరిత్ర ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. వాటంతట అవే మేసి రావడం, మళ్ళీ తిరిగి టెంపుల్కి రావడం, ఇదంతా కొద్దిగా అంటే డిఫరెంట్గా అనుభూతిగా ఫీల్ అవుతున్నాము. సో చూద్దాం, మరి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒకసారి విజిట్ చేసినప్పుడు నాకు తెలిసి అప్పటికన్నా టెంపుల్ కంప్లీట్గా కంప్లీట్ అవుతుందా లేదా అనేది ఇంకా మనం వేచి చూడాలి. సో తప్పకుండా వీలున్న ప్రతి ఒక్కరూ ఈ గుడిని విజిట్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే హిందూ ఆలయాలు అనేటివి మన సనాతన ధర్మానికి పెద్ద పీటలు ఇవి. మనం అంటే మనకి ఇంట్రెస్ట్ ఉన్నా లేకున్నా ఒక కొత్త ప్రదేశాన్ని ఖచ్చితంగా విజిట్ చేస్తేనే మనకు అక్కడున్న సంస్కృతి సాంప్రదాయాల గురించి కానీ అక్కడున్న చరిత్ర గురించి కానీ ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంది. సో దయచేసి వీలున్న ప్రతి ఒక్కరూ ఇది ఇప్పుడు ప్రస్తుతానికైతే నంద్యాల జిల్లా ప్యాపిలి మండలంలోని సీతారామపురం గ్రామంలో దీన్ని కన్స్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీలైనంత వరకు విజిట్ చేయడమే చేరండి. ఖచ్చితంగా విజిట్ చేసి ఇక్కడ ఉన్నది మీకు తెలిసిన విషయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కూడా ఇంకా తెలియజేయండి. మేము కూడా ఇంకా ఏమన్నా ఇక్కడ తెలుసుకోవాల్సినవి ఉంటే తెలుసుకుంటాం. Thank you. ఇంతటితో సెలవు.